హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్లపై సోషల్ ఆడిట్, పెన్షన్ల వెరిఫికేషన్లు పైలట్ ప్రాజెక్ట్ అనంతరం ముందుగా ఈ జిల్లాలో వెరిఫికేషన్లు. సో దీని దీని గురించి పూర్తి సమాచారం అయితే అందిస్తానండి. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేమేం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. సో ఆసరా పెన్షన్లపై సోషల్ ఆడిట్ అనేది ఎక్కడ జరుగుతుంది, ఏ జిల్లాలో జరుగుతుంది, ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ ఏ జిల్లాలో జరుగుతుందని చాలామంది అయితే కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. ఇంతకుముందు నాలుగు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని వెరిఫికేషన్ అనేది చేశారు కదా అండి. ఆ పైలట్ ప్రాజెక్టు వెరిఫికేషన్లో చాలామంది అనర్హులే ఉన్నారని, ఒక పది శాతం మంది అనర్హులు తేలారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు ఇంతకుముందు అందించాను కదా అండి. అయితే ఇక పైలట్ ప్రాజెక్టు అయిపోయిన తర్వాత ఆ నాలుగు జిల్లాల అనంతరం మిగతా ఏ జిల్లాల్లో వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేస్తారండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఒకవేళ స్టార్ట్ చేస్తే ఏ జిల్లాలో స్టార్ట్ చేశారో కూడా మాకు చెప్పండి అని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్ ద్వారా అడుగుతున్నారు. ప్రజెంట్ మీరు అడుగుతున్నారు కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నేను కనుక్కున్నానండి. అయితే సోషల్ ఆడిట్ అనేది, పెన్షన్ల వెరిఫికేషన్ అనేది నెక్స్ట్ పైలట్ ప్రాజెక్ట్ తర్వాత ముందుగా జీహెచ్ఎంసీలో స్టార్ట్ చేస్తారంటండి. జీహెచ్ఎంసీలో స్టార్ట్ చేసిన తర్వాత మరి మిగతా అన్ని జిల్లాల్లో అయితే స్టార్ట్ అవుతుందంట. ముందుగా స్టార్ట్ చేసేది జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని ఏరియాల్లో ఈ వెరిఫికేషన్ అనేది చేస్తారంట. సరే, మాన్యువల్గా ఇంటికే వచ్చి ఈ వెరిఫికేషన్లు చేస్తున్నారా, వాళ్ళే మనల్ని పిలిపించి ఒక చోటకి వెరిఫికేషన్ చేస్తారా అనేది మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్పానండి. వెరిఫికేషన్ స్టార్ట్ చేసేటప్పుడు కంపల్సరీగా లబ్ధిదారులందరినీ ఒక చోటకి పిలిచి వాళ్ళని వేలిముద్రలు కానీ ఫొటోస్ కానీ తీసుకొని వెరిఫికేషన్ అనేది చేస్తారంట. సో ఇంతకుముందు మనం ఒక వీడియో ద్వారా చెప్పుకున్నాము కదా, నేను ఒక జిల్లాకు సంబంధించి వెరిఫికేషన్ అనేది ఎట్లా చేస్తున్నారు అనేది కూడా పూర్తి వివరాలతో వీడియో పెట్టాను. ఇంకా కొత్త వారు వచ్చి చూస్తున్నారు కాబట్టి, మన ఛానల్ విజిట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి నేను ఆ పేపర్ న్యూస్ అనేది మీకు చూపిస్తాను. వెరిఫికేషన్ అనేది ఎట్లా చేస్తున్నారు అనేది కూడా చెప్తానండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మీరు చూడండి, విజిలెన్స్ అధికారులు అయితే ఇక్కడ ఆ పెన్షన్ల గురించి వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు. ముఖ గుర్తింపుతోటి లేదంటే వేలు ముద్రలు తీసుకొని ఇక్కడ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారండి. మీరు కూడా చూడొచ్చు. ఇది మిమ్మల్ని ఒక ఆఫీస్కి పిలిపించి, అది ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, లేదంటే మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, ఏదైనా సరే ఒక వాళ్ళు అనుకున్న ఆఫీస్కి పిలిపించి లబ్ధిదారులందరికీ కూడా ఫొటోస్ కానీ లేదంటే కనుక అంటే ఫేస్ స్కాన్ కానీ లేదంటే వేలు ముద్రలు కానీ తీసుకొని మీకు వెరిఫికేషన్ అనేది చేస్తారండి. అది కూడా మిమ్మల్ని పిలిపించి వారున్న చోటకే పిలిపించి వారైతే వెరిఫికేషన్ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోలో నేను చెప్పాను, వెరిఫికేషన్ అనేది ఒక చోటకి పిలిపించి చేస్తారని చెప్పాను. చాలామంది అయితే అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా చాలామంది మనకి విజిట్ అవుతున్నారు కదా మన ఛానల్లోకి, అందుకని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, కానీ పెంచిన తర్వాత అయినా సరే రన్నింగ్లోనే ఉంటుందండి అది వెరిఫికేషన్ అనేది. ఈ ముందు ఇమీడియట్లీ పెన్షన్లు అయితే పెంచుతారంట, దాని తర్వాత అది కొనసాగుతూనే ఉంటుంది. ఒకవేళ జిల్లాల వారీగా పెన్షన్ల వెరిఫికేషన్ అనేది చేస్తూనే ఉంటారు. ముందు పెన్షన్ల పెంపు అనేది ఖచ్చితంగా ముందుగానే చేస్తారు, వెరి దాని తర్వాత కూడా వెరిఫికేషన్ అనేవి జరుగుతూనే ఉంటాయి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో నెక్స్ట్ జిహెచ్ఎంసి పరిధిలోనే స్టార్ట్ కాబోతుందంటండి పెన్షన్ల వెరిఫికేషన్, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే ఇక మిగతా జిల్లాలన్నిటికీ కూడా. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. చాలామంది అయితే అడుగుతున్నారు కదా, నెక్స్ట్ ఏ జిల్లాలో స్టార్ట్ అవుతుంది అక్క అని అడుగుతున్నారు. ఒకవేళ స్టార్ట్ అయితే మాకు చెప్పండి ఇన్ఫర్మేషన్ ఏ జిల్లాలో జరుగుతుందని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మనం ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కొని చెప్తున్నామండి. సో నెక్స్ట్ జిహెచ్ఎంసి పరిధి నుంచి ఈ సోషల్ ఆడిట్ అనేది జరగబోతుందంటండి. సో ఇదండి ఈరోజు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.